ఇంకా బాగి అంజలి ఇద్దరు కలిపి కూర్చొని ఉన్న చోటకి ఆ బ్లాక్ మ్యాన్ వచ్చి విషవాయువుని వదులుతాడు. ఇంకా వదిలి ఇంకా వాళ్ళు ఉన్నారని చెప్పి ఇంక చూసి వెంటనే డోర్ కూడా బయట నుంచి లాక్ చేసేసి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే అమర్ పరిగెట్టుకొని జాగింగ్ చేసుకుంటూ వస్తూ ఉంటాడు. ఇదంతా చూస్తూ ఉంటాడు. ఆ బ్లాక్ మ్యాన్ లాక్ చేయడం, పరిగెట్టడం ఇవంతాను చూసి ఇంకేదో జరుగుతుందని దగ్గరికి వెళ్ళి చూసేటప్పటికే ఏదో ఒక పొగలాగలాగా వస్తూ ఉంటుంది. అమర్కి ఇంకా అర్థమైపోతుంది ఏదో జరిగిందని చెప్పి. ఆ స్మెల్ చూసి తను కూడా ముందు కర్చీఫ్ కట్టుకొని అప్పుడు డోర్ని ఎంత పగలగొడదామని చూసినా సరే అసలు ఆ పగలగొట్టడానికి రాదు. అమర్ ఇంకా అలాగ కాలుతో కొట్టి చేతితో కొట్టి ట్రై చేస్తూనే ఉంటాడు. బాగి బాగి అని కూడా అరుస్తూనే ఉంటాడు. ఇంకా లోపల నుంచి అంజలి అయితే మాత్రం బాగి కళ్ళు తిరిగి పడిపోతుంది ఆ విషవాయువు పీల్చి. ఇంకా అంజలి అయితే ఎంత సరిపోయినా సరే బాగి లేపడానికి ట్రై చేస్తుంది, మిస్ అమ్మ లెగ్గు లెగ్గు అని చెప్పి. ఇంకా బాగి కళ్ళు తిరిగి అయితే పడిపోతుంది. ఇంకా అమర్ అయితే బయట నుంచి ఇంకా కాలుతోని చేతితోని ఆ డోర్ని విరగొట్టడానికి ట్రై చేస్తూ ఉంటే ఇంకా ఆలోపే మనోహరి యాదమ్మ ఇద్దరూ కలిపి అమర్ వాయిస్ విని తెగ టెన్షన్ పడుతూ ఉంటాడు. అమర్ ఏంటి అప్పుడే వచ్చేసాడు, ఏం జరుగుతుందో ఏంటా అని చెప్పి. ఇంకా అమర్ ఆ డోర్ బదులు కొట్టడం అంతా చూసి ఇంకా ఇంకా అలా కొడుతూనే ఉంటాడు అమర్ అయితే మాత్రం. ఇంకా మనోహరి అయితే తెగ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎప్పుడైతే డోర్ ఓపెన్ అయిందో ఇంకా అప్పుడే మనోహరి యాదమ్మ ఇద్దరు పెట్టుకున్న మాస్కులు పక్క తీసి వాళ్ళిద్దరూ కలిపి ఇంకా హాల్లోకి వస్తూ ఉంటారు. ఇంకా అమర్ అయితే మాత్రం లోపలికి వచ్చి బాగి బాగి అని చూసి కింద పడిపోయిన బాగిని చూసిన వెంటనే అంజలికి చెప్తాడు, అంజలి నువ్వు ముందు బయటకు వెళ్ళు, నేను మిస్ అమ్మని తీసుకొని వస్తానని చెప్పిన వెంటనే అంజలి పరిగెట్టుకొని బయటకు వెళ్తుంది. ఇంకా అమర్ కూడా బాగిని ఎత్తుకొని బయటికి పరుగులు తీస్తూ ఉంటాడు. లాన్లో కింద ఇలా పడుకోబెట్టి బాగి బాగి అని చేతులు కాళ్ళు అన్నీ రుద్దినా సరే బాగి చలనం లేకుండా పడిపోయి ఉంటుంది. ఇంకా అప్పుడే రూపాయల నుంచి పరిగెట్టుకొని ఏమి తెలియనట్టు మనోహర్ ఇంకా యాదమ్మ వచ్చి ఆ బ్లాక్ మన్ ఇదంతా చేసింది, తనే ఏదో విషవాయు యూజ్ చేసి ఇలాగ చేశాడు అని చెప్పి అంటూ ఉంటుంది మనోహరి. ఇంకా అమర్ అవును అదేంటి ఇలా చూస్తూ ఉండిపోతాడు ఏం జరుగుతుందో అని చెప్పి. ఇంకా అమర్ తెగ ఎంత ట్రై చేసినా సరే బాగి అయితే కళ్ళు తెరవకుండానే ఉంటుంది. ఇంకా మనోహరి అయితే తెగ ఆనందపడిపోతూ ఉంటుంది, ఇంకెలాగో పోయింది కదా బాగి అని చెప్పి. ఇంకా అప్పుడే మళ్ళీ ఇలా మనోహరి అంటూ ఉంటుంది, ఏంటా మరి తనే కళ్ళు తిరిగి పడిపోయింది, అసలు ఒట్టి మనిషి కూడా కాదు, కడుపులో బిడ్డ ఉంది కదా, ఆ బ్లాక్ మనీ కొంచెం కూడా కనికరం లేదు, ఇలా చేసాడేంటి బాగీకి ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి నాటకాలు ఆడుతూ ఉంటుంది మనోహరి అయితే మాత్రం. ఇంకా మళ్ళీ మనోహరి ఇలా చెప్తూ ఉంటుంది, ఇంకెందుకు అమర్ వెయిట్ చేస్తున్నావు, ముందు అంబులెన్స్ కాల్ చేయన్న వెంటనే అమర్ ఇంకా అంబులెన్స్కి ఫోన్ చేస్తాడు. ఇంకా అక్కడున్న అంజలి కూడా తెగ టెన్షన్ పడుతూ ఉంటుంది, మిస్ అమ్మ ఏం జరిగింది, ఎందుకు తను లెగలేకపోతుంది అని చెప్పి. ఇంకా వెంటనే అంబులెన్స్లో హాస్పిటల్ తీసుకువెళ్తారు. ఇంకా హాస్పిటల్ తీసుకెళ్ళి వెంటనే స్ట్రెచర్ మీద పడుకోబెట్టి ఇలా అమర్ చెప్తా ఉంటాడు, తన మీద పాయిజన్ గ్యాస్ అటాక్ జరిగింది డాక్టర్, ప్లీజ్ ఎలాగైనా సేవ్ చేయండి, తన ఒట్టి మనిషి కాదు ప్రెగ్నెంట్ అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇంకా అక్కడ ఉన్న డాక్టర్ ఇలా అంటూ ఉంటుంది, వార్డ్ బాయ్ icu arrange చేయండి అని చెప్పి ఇంకా లోపలికి తీసుకెళ్తూ ఉంటే అమర్ని ఆపి లోపలికి తీసుకెళ్ళి బాగీకి సిలైన్ బాటిల్ అన్నీ పెడతారు. ఇంకా అన్ని ఇంజక్షన్లు అన్నీ ఎంత ట్రై చేసినా సరే బాగీ స్పృహలోకి రాదు. ఇంక ఇక్కడ చూస్తే మనోహరి అంటూ ఉంటుంది, నన్ను చంపాలనుకున్న నన్ను చంపకుండా బాగి మీదకి ఎందుకు ఇదంతా చేశారు, అసలే వట్టి మనిషి కూడా కాదు, తన కడుపులో బేబీ ఉంది కదా, ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి తెగ బాధపడిపోయిన నటిస్తూ ఉంటుంది. యాదమ్మ అనుకుంటూ ఉంటుంది, చేసిందంతా చేసి ఇంత ఓవర్ యాక్షన్ చేసింది మనోహరి ఏంటో అని చెప్పి. ఇంకా మనోహరి మళ్ళీ ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో, ఆ పాపం నాకే తెలుగుతుందో ఏమో, బాగీకి ఏం జరిగినా సరే ఆ బ్లాక్ మ్యాన్ నన్ను చంపకుండా బాగీ మీద బలి అయిపోయింది అని చెప్పి అంటూ ఉంటే ఇంకా దగ్గరికి వెళ్దాం అనుకుంటుంది అమర్ దగ్గరికి ఓదార్పు కోసం అని చెప్పి. ఇంకా యాదవ్ మేడం మీరు అంత భయపడకండి అని చెప్పి మనోహరి చేయి తీసుకొని పక్కకు వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, మీరు చేస్తుంది ఓవర్ యాక్షన్ అని అమర్ సార్కి తెలిసిపోయిందంటే మేమే డౌట్ వస్తుంది, ఎక్కువ చేయకండి అంటే తన మీద పడి ఓదార్పు ఇద్దామనుకుంటే నువ్వేంటి ఇలా చేసావంటే మీరు చేస్తుంది ఓవర్ యాక్షన్ అని తెలిసిపోతుంది మేడం, అందుకే వద్దు అని చెప్పి చెప్తా ఉంటుంది యాదమ్మ అయితే. అదేం కాదులే, ఆ మాత్రం యాక్షన్ చేయకపోతే అమర్కి నేను కంట్లో పడను కదా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా యాదమ్మ అయితే మాత్రం మనోహరి ఇంకా అప్పుడు అంజలి ఇలా అంటూ ఉంటుంది, ఏమని అంటూ ఉంటుంది అంటే, నాన్న నాకు మిస్సమ్మ కావాలి, మిస్సమ్మతో పాటు చెల్లి కూడా కావాలి, ఏం జరగకూడదు చూడు నాన్న, మిస్సమ్మ ఎలాగైనా సరే బ్రతకాలి, ఏం జరగకూడదు తనకి అంటే ఇంకా అమర్ ఇలా అంటూ ఉంటాడు, ఏం బాధపడకు అంజలి, ఏం అవ్వదు మిస్సమ్మకి, బేబీకి కూడాను, డాక్టర్స్ చూస్తున్నారు కదా, తను ఎలాగైనా సరే బయటపడుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు అమర్ అయితే మాత్రం. ఇంకా అంజలి అయితే మాత్రం ఇంకా ఏడుస్తూనే ఉంటుంది, మిస్సమ్మకి ఏం జరుగుతుందో అని చెప్పి. అంతలోకి అక్కడికి బాగి వాళ్ళ నాన్న రామ్మూర్తి పరిగెట్టుకుంటూ వస్తాడు. ఏం జరిగింది బాబు మీ బాగీకి అని చెప్పి అంటూ ఉంటే, ఇలాగ poison gas black man attack చేశారండి అని చెప్పి చెప్పినంటే, ఆ బ్లాక్ మ్యాన్ ఎందుకు చేస్తాడు, అతను ఏమి చేయడు బాగీని అని చెప్పి అంటూ ఉంటే ఇంకా మనోహరి ఇలా అంటూ ఉంటుంది, అవును అతనే చేశాడు, మేము చూసాం అందరూ అని చెప్పి. ఇంకా అమర్ కూడా అంటూ ఉంటాడు, లేదు నేను కూడా చూసాను అతను పారిపోవడం అని కూడా అన్న వెంటనే అప్పుడు అంటూ ఉంటుంది మనోహరి, ఏంటి మీకు ఎలా తెలుసు అట్లా అతను బ్లాక్ మ్యాన్ చేయలేదని చెప్పి అంటే, కాదమ్మా అతను చంపడానికి వచ్చింది నిన్ను కదా, అలాంటప్పుడు బాగి మీద అటాక్ ఏం జరుగుతుంది, ఇది బ్లాక్ మ్యాన్ అని చెప్పి బాగి మీద ఎవరో అటాక్ చేసి ఉంటారని చెప్పి అమర్కి డౌట్ క్రియేట్ చేసిన వెంటనే అమర్ ఇలా చూస్తూ ఉండిపోతాడు, నిజమేనా అని చెప్పి. ఇంకా రామ్మూర్తికి అక్కడ ఉన్న మనోహరి మీద ఆ డౌట్ వచ్చేస్తుంది, ఇదే ఇదంతా చేసింది తన మీద బ్లాక్ మ్యాన్ పేరు చెప్పి బాగిని చంపాలని ట్రై చేస్తుంది అని చెప్పి. ఇంకా తెగ టెన్షన్ పడుతూ ఉంటుంది మనోహరి అయితే. ఇంకా అమర్ ఆలోచనలో అయితే పడుతూ ఉంటాడు, ఎవరు ఈ బ్లాక్ మ్యాన్, ఎందుకు మన బాగిని చంపాలనుకున్నాడు, లేకపోతే ఎవరైనా ట్రై చేస్తారా ఇలా అని చెప్పి. ఇంకా మనోహరికి కూడా డౌట్ వస్తూ ఉంటుంది, ఇతనేంటి ఇలా చెప్తున్నాడు బ్లాక్ మ్యాన్ కాదని చెప్పి, అంటే ఇతనేనా నన్ను చంపడానికి ట్రై చేసింది అని చెప్పి. ఇంకా అమర్ అనుకుంటూ ఉంటాడు, నిజంగానే బ్లాక్ మ్యాన్ ముసుగులో వచ్చి బ్లాక్ మ్యాన్ మీద పేరు చెప్పి బాగి మీద అటాక్ చేశారా కావాలని చెప్పి బాగిని చంపడానికి ఇదంతా చేశారా ఏంటి అని చెప్పి అమర్ కూడా ఆలోచనలో పడుతూ ఉంటాడు. మనోహరి కూడా ఆలోచనలో పడుతూ ఉంటుంది. ఇంకా రాబోయే ఎపిసోడ్లో చూద్దామా ఫ్రెండ్స్, బాగి ఎలాగ ఉంటుందో, బతుకుతుందో లేదో అని చెప్పి. Thank you friends for watching my videos. Please subscribe my channel. Thank you.